టూ డేస్ తిరుపతిలో ఉన్నాము. ఫస్ట్ గుంటూరు నుంచి స్టార్ట్ అయ్యాము, సిక్స్ మెంబర్స్ మా అమ్మతో కలిపి. ఫిఫ్టీన్త్న స్టార్ట్ అయ్యాము. ఇక్కడ లెవెన్కి స్టార్ట్ అయితే తిరుపతి వెళ్ళేసరికి సిక్స్ అయింది. దగ్గరలో ఉన్న హోటల్లో చెక్ ఇన్ చేసి ఫస్ట్ మేము వెళ్ళింది తిరుచానూరు టెంపుల్. ఈ టెంపుల్లో అమ్మవారు చాలా బాగుంటారు, మస్ట్ విజిట్ చేయాలి. అండ్ అక్కడి నుంచి ఆ, కొంచెం భోజనం చేసిన తర్వాత మేము దర్శనానికి టికెట్ కోసం శ్రీనివాసంకి వెళ్ళాము. ఇక్కడ వన్ పిఎంకి స్టార్ట్ అయితే ఫోర్ పిఎం అయింది బయటకు వచ్చేసరికి. అండ్ పైన కొండ మీదకి వెళ్ళిన తర్వాత వెయిటింగ్ అవర్స్ తగ్గుతుందని ముందే ఇక్కడ టికెట్స్ తీసుకుంటాము. లేదు అని అంటే నార్మల్ దర్శనానికి కూడా వెళ్ళొచ్చు, కాకపోతే వెయిటింగ్ అవర్స్ ఎక్కువ ఉంటుంది. అండ్ దాని తర్వాత ఒక ఆటో మాట్లాడుకొని నమూనా ఆలయము అండ్ పక్కనే ఉంటుంది శివాలయము అండ్ ఇంకొకటి ఇస్కాన్ టెంపుల్, కపిల తీర్థానికి వెళ్ళామన్నమాట. నాకు ఈ టెంపుల్స్ అన్నీ నేను చూడడం ఫస్ట్ టైము, ఎంత బాగా నచ్చాయి. ఎస్పెషల్లీ శివలింగం అయితే నాకు బాగా నచ్చింది. అండ్ కపిల తీర్థం కూడా చాలా బాగా అనిపించింది. అండ్ కింద తిరుపతిలో ఇన్ని ప్లేసెస్ ఉన్నాయని నిజంగా నాకు తెలియదు. మస్ట్ విజిట్ చేయండి ఈ ప్లేసెస్ మీ తిరుపతి వెళ్తే. డే టూ నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను.